అండి, చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి లావిష్ కలెక్షన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. షాప్ నెంబర్ 390 వాసవి కాంప్లెక్స్లో అయితే ఉంటుంది. సారీ అయితే మనకి ఏంటంటే ప్యూర్ మౌస్ షిఫానా ఏంటి? మౌస్ షిఫానే కదా, మౌస్ షిఫాన్ వస్తుందండి. And foil print and sari అంతా మనకి లైన్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి వెరీ వెరీ రీజనబుల్ అండి. సారీ ప్రైస్ ఎంత?
399.
399 అండి. సింగిల్ సారీ కావాలి అన్న సింగిల్ సారీ తీసేసుకోవచ్చు. Designer blouse concept. Sari length 5.5 ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి 80 సెంటీమీటర్స్ నుండి 1 మీటర్ లెంత్ అయితే వస్తుంది. కాస్ట్ వచ్చేటప్పటికి 399. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని విజిట్ చేయండి. కలెక్షన్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఏది కావాలి అని అనుకుంటే అది వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ కలరా లేదంటే కలర్ ఆప్షన్? సింగిల్ కలర్ అండి. కలర్ ఆప్షన్ అయితే లేదు, సింగిల్ కలర్. ఎన్ని సారీస్ కావాలి అన్నా అవైలబుల్గా ఉన్నాయి. నీడున్న వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. చూస్తున్నారు కదా, నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఏంటంటే పర్పుల్ కలర్ అండి. బ్రష్ పెయింటింగ్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ కదా. మనకి జార్జెట్లోనే లేజర్ జార్జెట్ అయితే వస్తుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. బ్రష్ పెయింటింగ్ అనమాట. సారీ ఎంత మంచి అవుట్ఫీల్ అయితే ఉంటుంది. అండ్ డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా వెరీ వెరీ రీజనబుల్. ఎంత సారీ ప్రైస్? 550, 499? 499 అండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 499. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. బ్లౌజ్ చూపించు ఒకసారి. మనకి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. టై అండ్ డై ప్యాటర్న్లో బ్లౌజ్ అయితే వస్తుంది. సారీ అయితే ఓవరాల్గా మంచి అవుట్ఫీల్ అయితే ఉంటుందండి. 5.5 లెంత్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేప్పటికి 80 సెంటీమీటర్స్ అయితే ఉంటుంది. సారీ లుక్ వైజ్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ దీనిలో కలర్స్ ఉన్నాయండి. వన్ బై వన్ కలర్స్ చూపించేస్తాను, చూసుకోండి. కిందది వచ్చేసి మనకి ఏంటంటే మెరూన్లో పర్పుల్ షేడ్, పైది వచ్చేసి ప్యూర్ పర్పుల్ కలర్ అనమాట. And next one pure black colour అండి. మనకి ఇప్పుడు ఆన్లైన్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫుల్ ఫేమస్ అనమాట. కలెక్షన్ చాలా చాలా బాగున్నాయి. ఈ త్రీ కలర్సేనా? త్రీ కలర్ చార్ట్ అండి. కాస్ట్ వచ్చేప్పటికి ఏదైనా చెప్పాను కదా, ఓన్లీ 499 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. అయితే చూస్తున్నా కదా, మంచి బ్రింజల్ కలర్ అండి, పర్పుల్ కలర్. సారీ అయితే మనకి రిబ్బన్ లేస్ అంటాం కదా, ఆ లేస్ అయితే వచ్చేస్తుంది. ఓవరాల్గా బాగుంది. సారీ అంతా స్వరోస్కి స్టోన్ అయితే ఉంటుంది. సారీ ప్రైస్ ఎంత గీత? 499 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి హ్యాండ్ పర్పస్ ఏంటంటే హెవీ వర్క్ అయితే ఇస్తారు. బ్లౌజ్ అంతా చిన్న చిన్న ఫ్లోరల్స్ అయితే వచ్చేస్తాయి. ఓవరాల్గా లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. సారీ లెంత్ వచ్చేసి 5.5 ఉంటుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. వన్ బై వన్ కలర్స్ చూపించేస్తాను. ఇది వచ్చేసి మంచి పీకాక్ బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి క్రీమ్ కలర్ అండి. Black colour, mustard colour, And sky blue. Total 6 colour chart అనమాట. ఏది నీడ్ ఉంది అంటే అది వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. కాస్ట్ వచ్చేప్పటికి ఏదైనా 499. ఎంత? 549, 490, 499 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ప్యూర్ కలంకారీ అండి. కలంకారీ ఏంట్రా ప్యాటర్న్? సాఫ్ట్ సిల్క్ చెప్పనా? కలంకారీ సాఫ్ట్ సిల్క్ అండి. సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. మనకి most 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 trending Kalamkari saris అనమాట. మంచి పీకాక్ బ్లూ కలర్కి పర్పల్ కలర్ కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇవి మనకి ఇన్స్టాలో ఇలాంటి వాటిల్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. సింగిల్ సారీ కావాలి అన్న సింగిల్ సారీ తీసేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. సింగిల్ సారీ కావాలి అన్న సింగిల్ సారీ తీసేసుకోవచ్చు. బ్లౌజ్ చూపిస్తాను ఒకసారి, బ్లౌజ్ చూడండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. ఓవరాల్గా సారీ లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. Kalamkari saris daily wear, office wear అన్నిటికీ సెట్ అవుతాయి. Most trending collection. Price ఎంత? 650 రూపీస్ అండి. మీకు కలెక్షన్ అయితే మంచి మంచి కలర్స్ ఉన్నాయి. పీకాక్ బ్లూ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి లైట్ లావెండర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మస్టర్డ్ కలర్ అండి. And next one green colour అండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి కావేరీ కాటన్ శారీస్ అనమాట. చాలా చాలా బాగుంటాయి. కావేరీ పట్టునా? కావేరీ పట్టు శారీస్ అండి. ఆన్లైన్లో ఇవి కూడా మనకి ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్. కాస్ట్ వచ్చేపటికి కాస్ట్ ఎంత పెట్టను? 550 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. అలాగే విత్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే కాంట్రాస్ట్ వస్తుందా, సెల్ఫ్ వస్తుందా? కాంట్రాస్ట్ వస్తుంది. మనకి కల్నేత షేడ్ అయితే ఉంది. కలర్స్ అయితే అన్ని మంచి డీసెంట్ కలర్స్ అండి. ఏ సారీ నచ్చితే ఆ సారీ వెంటనే అయితే పింగ్ చేసేసేయండి. కాస్ట్ వచ్చేటప్పటికి 550 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. ఇది వచ్చేసి మంచి ప్యూర్ బ్లాక్ కలర్ సారీ అండి. ఓవరాల్గా ఇది కూడా సారీ లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి రెడ్ అండ్ బ్లాక్, అండ్ ఇది వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ అండి. And navy blue colour, pink colour అండి. సారీస్ అయితే ఓవరాల్గా బాగున్నాయి. కావాలి నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ సారీ కావాలి అన్న సింగిల్ సారీ పర్చేజ్ చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేపటికి 550 కదా, 550 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్ కలుద్దాం. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.